ప్రస్తుతం లబ్ధిదారు మనతో ఉన్నాం, ఆయనతో మాట్లాడదాం. సార్, మీకు ఎలా ఉంది? నాలుగు వేల రూపాయలు పెన్షన్, వెయ్యి రూపాయలు పెరిగింది, అలాగే మూడు వేలు అదనంగా ఇచ్చారు.
అలా
ఏడు వేల రూపాయలు అంటే మాటలు కాదు అసలు పెన్షన్ దారికి. కనీ విని ఎరగని రీతిలో ఏ ప్రభుత్వం కూడా మాట ఇచ్చి నిలబెట్టుకోలేదు త్వరగా, ఎందుకంటే బడ్జెట్ లోపం ఇవి అంటారు.
ఈ ప్రభుత్వం చేయలేదు.
కానీ ఎస్ ఎస్ ఎస్
చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టుకుంటారని మాకు తెలుసండి. ఎందుకంటే మేము ఎలా ఉన్నా చంద్రబాబు నాయుడు మాట అంటే మాటలు పోషించుకుంటాడండి. అభివృద్ధి కూడా ఉంటుందండి ఆయన, అభివృద్ధి కూడా ఉంటుంది. సామాన్యుడికి ఒక నిరుద్యోగి కూడా ఎంతో కొంత చేస్తాడని మాకు నమ్మకం ఉందండి.
పెన్షన్ వల్ల ఎలా మీరు ఏ విధంగా వాడుకున్నారు ఈ పెన్షన్ ని?
పెన్షన్ అంటే ఇప్పుడు ఏముందండి, ఇంట్లో సంసారాలు అయ్యి ఉంటాయి కదండి సార్.
ఎలా ఉన్నారు? ఆనందంగా ఉన్నారా ఈ రోజు మీరు?
హ్యాపీ అండి,
హ్యాపీ. రాబోయే రోజుల్లో కూడా ఎలా కొనసాగుతుందంటారా?
కంపల్సరీ సాగుతుంది.
కంపల్సరీ. ఓకే, అదే.
ఇంకే పార్టీ రాదండి, ఒక టిడిపి తప్ప ఇంక రెండో పార్టీకి అవకాశం లేదండి.
ఓకే ఓకే
ఇప్పుడు కూడా లేదు చంద్రబాబు నాయుడు.
ఓకే.
ఇప్పుడు ఆయన ఉన్నా ఆయన లేకపోయినా ఆయన కొడుకో లేకపోతే ఎవరో ఒకరు ఆ పార్టీని అలా నడిపిస్తారే తప్ప ఇంకో పార్టీకి అవకాశం లేదని నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను.